జరిగింది. అయితే యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఏముంటుందంటే, అమ్మ తాగుతుంది, యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఏముంటుందంటే, నేను మీకు వెళ్ళి స్థలములను నేను సిద్ధపరిచెదను అని అంటారు యేసు ప్రభు. నేను మీ దగ్గర నేను వెళ్ళి మీకన్నా ముందుకెళ్ళి నేను మీకు స్థలములను సిద్ధపరిచెదను. ఒకవేళ స్థలములు లేకపోతే నేను తండ్రిని వేడుకుందును. అవునా? అప్పుడు మరలా వచ్చి నేను మిమ్మల్ని కొనుక్పోదును, తీసుకెళ్ళిపోతాను. అప్పుడు నేనుండు చోటను మీరును ఉందురు అని యేసు ప్రభువారు చెప్తారు. ఎంత గొప్ప నిరీక్షణ అండి ఇది. హల్లెలూయా.
హల్లెలూయా.
మహా గొప్ప నిరీక్షణ. నిజంగా ఆ ప్రాణం పులకరిస్తూ ఉంటుంది అటువంటి మాటలు మనము వినేటప్పుడు. నేను మీకు స్థలములను సిద్ధపరుస్తాను అని అన్నారు. యేసు ప్రభు స్థలము సిద్ధపరుస్తాను అన్నారు. వాస్తవానికి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క స్థలానికి ఒక్కొక్క రేటు ఉంటుంది. అవునా? బంజారా హిల్స్ స్థలం గజం 1,00,000 రూపాయలు కూడా ఉన్నాయి. అవునా? మరి గజం 5,000 కూడా ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఏమండి, ఇప్పుడు పిఎం పాలెంలో గజం ఎంత ఉంది? 30,000 ఉంటా ఉన్నది, ఇంచుమించుగా 25,000 అలా ఉంటా ఉంది. లక్ష ఉన్నది, 1,50,000 కూడా ఉన్నాయి. ఏమంటే ఇప్పుడు చంద్రమండలం కూడా ఇల్లు కొనుక్కుంటున్నారు. కోట్ల మీద ఎంత ఉండొచ్చు మనకి తెలియదు కదా. మనం అద్దె కొంపల్లో బతుకుతున్నాం ఇక్కడ. అవునా? వాస్తవం చెప్పాలంటే ఇది కూడా ఒక గుడారమే, ఇది కూడా ఒక అద్దె గుడారమే. ఇందులో ఎవరున్నారు? దేవుడు ఆత్మ ఉన్నారు. ఏమండి, వారు ఒక రోజు సొంత గృహానికి వెళ్తారు. అవునా?
వెళ్తారు.
అందరికీ సొంత గృహానికి వెళ్ళాలని ఉంటుంది కదా. మీరు సొంత గృహం దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేస్తున్నాను నేను. ఏమా? అలాగే నాకు కూడా ఒక సొంత గృహం కావాలని ప్రార్థిస్తున్నాను. ఈ లోకంలో ఉన్నంతకాలం మనకు ఒక సొంత గృహం అనేది కావాలి, అది మనకు అవసరమై ఉంటూ ఉన్నది. కనుక ఒక్కొక్క ఏరియాలో స్థలము ఒక్కొక్క రేటు ఉంటుంది. మరి పరలోకంలో ఎంత ఉంటుంది గజం? నేను వెళ్ళి మీకు స్థలములను సిద్ధపరుస్తాను అన్నారు. మరి పరలోకంలో గజం ఎంతమ్మా? గజం ఎంత అనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ తవ్వితే మట్టి వస్తుంది, అక్కడ తవ్వితే ఏమొస్తుంది? అక్కడ బంగారం వస్తుంది అంట. ఎందుకంటే బంగారు లోకంలో సంచరించెదం, అదంతా బంగారు వీధులని ఉంది కదా. కనుక మరి ఇంత అంత అని వెల కట్టలేము మనం, ఎంతో గొప్ప వెల. ఓకేనా? కనుక నేను స్థలము సిద్ధపరుస్తాను అని అన్నారు. నేను వచ్చేటంత వరకు కూడా ఈ భూమి మీద మీరు మరి చక్కగా నెమ్మది కలిగి, ఆశీర్వాదం కలిగి, సంతోషం కలిగి ఉండాలని చెప్పారు. ఆయన మన పోషకుడు, నమ్మదగిన వాడు. మనకు వస్త్రాన్ని ఇస్తారు, ఆహారాన్ని ఇస్తారు, పానీయాన్ని ఇస్తారు, గుడారాన్ని ఇస్తారు, రవాణా సదుపాయాన్ని ఇస్తారు. ఏమండి, ఏదో ఒక రకంగా బండి అయితే ముందుకు నడిపిస్తారు తప్ప ఆయన మనలను అనాథులుగా విడిచిపెట్టడు. మన దగ్గర ఏమీ లేవు, కానీ అన్ని ఏదో రకంగా అలా కొనసాగిస్తారు. అది నేను చెప్పగలుగుతాను. బ్యాంక్ బ్యాలెన్స్లు ఉంటాయని నేను చెప్పలేను, లేక అంగరంగ వైభవంగా ఓ ఓ అని నేను చెప్పలేను. ఎందుకంటే అది నాకు నా దగ్గర లేదు కనుక నేను నా దగ్గర ఆన్సర్ లేదు. కానీ నా దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటి అంటే, ఆహారానికి కొదవ ఉండదు, బరాబర్ ఇస్తాడు ఆహారాన్ని. వస్త్రానికి కొదవ ఉండదు, ఇస్తాడు. ఆయన పనిలో రవాణా సదుపాయానికి కొదవ ఉండదు, అలా బండి వెళ్తూనే ఉంటుంది. ఏమంటే సొంత కొంప లేకపోయినా అద్దె కొంపలు అద్దె కట్టుకోవడానికైనా దేవుడు కృపణిస్తాడు. ఒక్క నెల కూడా మనం అద్దె పెండింగ్ అయితే ఉండదు. ఏమంటే ఏమిటమ్మా?
ఒక్క నెల కూడా ఉండదు. దేవుడు చూసుకుంటాడు, తన పిల్లల్ని చూసుకుంటాడు. ఓ అమితమైనటువంటి ఆశీర్వాదాలు వస్తాయని నేను చెప్పలేను, ఎందుకంటే నాకు రాలేదు 25 సంవత్సరాలుగా, కనుక నా దగ్గర ఆన్సర్ అయితే లేదు. కానీ దేవుడి యొక్క ఆశీర్వాదం ఏమిటి అంటే మీరు భరోసా కలిగి అయితే బ్రతుకుతారు, ఇది నేను చెప్పగలుగుతున్నాను.
ఆమేన్.
మీరు ఈ గృహంలోంచి వెళ్ళి నూతన గృహంలోకి వెళ్తున్నారు కనుక నేను మిమ్మల్ని బలపరుస్తూ ఉంటున్నాను. మీరు బలవంతులు, మీరు ధైర్యశాలి. ఏమండి అమ్మ, ఇద్దరికిద్దరు కూడా బలవంతులు కనుక మీ పిల్లలు కూడా మరి ధన్యులు. డేవిడ్ మంచివాడు, చాలా సంతోషం. ఇలాగూ మీరు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని తన భార్య, డేవిడ్ యొక్క భార్య తన లోగట ఫలించు ద్రాక్షవల్లి వలె, తన బిడ్డ మరి తన భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఆ బిడ్డ మంచి ఆరోగ్యంతో ఎదుగుదలలో వారి బిడ్డ ఉండునుగాక. అదే రీతిలో తల్లిదండ్రులుగా మీరు కూడా మరి ఆశీర్వాదకరంగా నిండు వృద్ధాప్యం వరకు చంకని ఎత్తి పెట్టుకొనబడుదురు గాక.
ఆమేన్.
హల్లెలూయా. ముదిమి వచ్చే వరకు నేను జ్ఞాపకం చేసుకుంటాను అన్నారు. అలా దీవించబడుదురు కాక. అదే రీతిలో మన ఇంటికి పెద్దోడు, ఇంటికి పెద్దోడు అంటే అగ్రజుడు, అవునా? ఇజ్రాయేలు నువ్వు నా ప్రథమ కుమారుడు అని దేవుడు అంటాడు. పెద్దోడిని ఎప్పుడు కూడా దేవుడు విడిచిపెట్టడు. ఏమండి, అది ఇంటికి ఒక పెద్ద దిక్కు, అవునా? తను ఉంటే ఒక ఇంట్లో ఒక కొండ ఉన్నట్టే, ఒక ధైర్యం, అవునా? ఒక భరోసా, అవునా కదా? ఇంటికి పెద్దోడికి ఒక విలువ ఉంది, అంతే. జ్యేష్ఠపుత్రత అంటారు కదా, జ్యేష్ఠుడికి ఒక విలువలు ఉన్నాయి, జ్యేష్ఠుడికి ఒక గౌరవం ఉంటూ ఉన్నది.
జాగ్రత్త చేస్తుడు ఉంటా ఉంటాను.
ఏమంటే మరి సేవలో ఉంటాడు. రాబో దినాల్లో మెల్లగా వాళ్ళ బావగారు ఉన్నారు, చర్చికి చక్కగా వాడబడవచ్చు. ఇంకా దగ్గరికి వెళ్ళిపోతున్నారు కనుక మీరు హ్యాపీగా దేవుని సేవలో నువ్వు వాడబడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. మరి ఈరోజు మీరు వెళ్తా ఉన్నారు, ఉజ్జీవంగా వెళ్ళండి, ఆశీర్వాదకరంగా వెళ్ళండి, సంతోషంగా వెళ్ళండి.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
అందరూ నవ్వండి ఒకసారి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. నేను మరలా చెప్తున్నాను, ఆనందించండి.
ఆనందించండి.
దేవుడు ఈ మాటలను మీ కుటుంబంలో, నా కుటుంబంలో, ఆయన నామమును బట్టి ఆయనను ఆపేక్షిస్తున్నటువంటి ఎల్లరి జీవితాల్లో ఆయన కృపా కాపుదల విస్తరించి మనం దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. Hallelujah.
Amen.
Praise the Lord.
తాగండి అన్న.
David, God bless you.
Hallelujah.
అన్న, కాఫీ తాగించండి.
ప్రార్థన చేసుకుందాం ఉండు.
తాగండి అన్న.
మనం డ్రైవింగ్ చేసేటప్పుడు మనం అటువంటి పనులు చేయాలి. ప్రార్థన చేసేటప్పుడు కూడా ఇడ్లీ తిందాం, కాఫీలు తాగుదాం అనుకోకూడదు.
సరే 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 సరే.
ప్రార్థన అంటే ప్రార్థన, ప్రార్థన అయ్యాక ఏదైనా సరే.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఓకే, చాలు.